హాయ్, నమస్తే. నేను మీ Durga Jayaram. Welcome back to Durga Jayaram kitchen and vlogs. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please support me. ఈరోజు మన కిచెన్లో చుక్కకూర పచ్చడి చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ 3 కట్టలు తీసుకున్నానండి చుక్కకూరవి. టమాటా, పెద్ద టమాటాలు ఒక రెండు తీసుకున్నాను. అవి ముక్కలు తరిగేసి ముందుగా టమాటాలు వేసుకోండి. ఆ తర్వాత తరిగిన చుక్కకూర వేసేయండి. రుచికి సరిపడా సాల్ట్, చింతపండు వేసేయండి. కొంచెం పసుపు కూడా వేసి బాగా కలబెట్టి ప్లేట్ పెట్టేసి మీడియం సెగన మగ్గించండి. 2 మినిట్స్ అయినాక పచ్చిమిరపకాయలు కూడా వేసేసి మూత పెట్టేసేయండి. సన్న సెగన మగ్గనివ్వండి 5 to 10 minutes. ఈలోగా ఒక పాన్లో మినపపప్పు ఆర్ మినపగుళ్ళు 1 స్పూను, పచ్చిశనగపప్పు 1 స్పూను, హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను ఆవాలు, ఈ 4 డ్రై రోస్ట్ అయ్యేలాగా వేయించాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక ఆపేసేసి మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ పట్టి పక్కకు ఉంచుకోండి. ఆకుకూర ఉడికిపోయిందండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లార్చాలి. ఇలా కొంచెం బరకగా ఉండేలాగా మీరు పౌడర్ చేసుకోండి. చల్లారిపోయినాక ఆకుకూరని మిక్సీలో వేసి మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా నూరుకోండి. ఈలోగా వెల్లుల్లి రెబ్బలు ఒక 8 తీసుకొని దంచేసి పక్కన పెట్టుకోండి. ఫైనల్గా కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పోపు పెట్టుకొని వెల్లుల్లి దంచింది వేసి వేగినాక పౌడర్ అండ్ ఆకుకూర పేస్ట్ ఇవన్నీ వేసి బాగా కలబెట్టండి.
ఇంకొక 2 మినిట్స్ అలా సన్నసెగన తిప్పుతూ ఉంచి ఆఫ్ చేసేసేయండి. చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని అన్నంలోకి, రోటీస్లోకి రెండిట్లోకి తినచ్చండి. చూడండి, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మాకైతే రోజు ఇలా రోటి పచ్చడి ఏదో ఒకటి ఉండాల్సిందే. మీరు కూడా ట్రై చేసి చూస్తారు కదా. వీడియో నచ్చితే కనుక please comment, like and share. Thank you. ఇక నేనైతే వేడివేడి అన్నంలో పచ్చడి కలిపేస్తున్నానండి. పక్కన మా అమ్మాయి రెడీగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తినిపించేస్తా. ఒకే ఒక్క ముద్ద. ఎలా ఉంది?
చాలా బాగుంది.